స్వయమేవాత్మనాత్మానం వేత్త త్వం పురుషోత్తమ. భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే.
ఓ పురుషోత్తమ, సకల భూతములు సృష్టికర్త అయినవాడా, సర్వభూతేశ, దేవదేవ, జగత్పతే, నిజానికి నీవు మాత్రమే నిన్ను నీ అతీంద్రియమైన శక్తి ద్వారా ఎరుగుదవు. శ్రీకృష్ణుడు సర్వోత్కృష్ట పరమ పురుషోత్తముడు అని వక్కాణిస్తూ అర్జునుడు ఆయన్ని ఇలా సంబోధిస్తున్నాడు. భూతభావన సమస్త ప్రాణుల సృష్టికర్త విశ్వపిత, భూతేశ సర్వభూతముల ప్రభువు, అత్యున్నత నియ నియమా నియామకుడు, జగత్పతే సమస్త సృష్టికి స్వామి, దేవదేవ దేవతలకు దేవుడా. శ్వేత శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఇదే విషయాన్ని పేర్కొన్నది. భగవంతుడిని ఎప్పటి ఎన్నటికీ అధిగమించలేము. ఆయన అన్నింటికీ అతీతుడు.
వక్తుమర్హస్యశేషేణ దివ్యా హ్యాత్మవిభూతయః. యాభిర్విభూతిర్భిర్లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టసి. కథం విద్యామహం యోగిం త్వాం సదా పరిచింతయన్. కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా.
నీవు ఏ ఏ దివ్య విభూతుల ద్వారా సమస్త జగత్తుల యందు వ్యాపించి వాటి యందు వసించి ఉంటావో వాటిని నాకు వివరించుము. ఓ యోగీశ్వర, నేను నిన్ను ఎలా తెలుసుకోగలను మరియు ఎలా స్మరిస్తూ ఉండేను మరియు ధ్యానం చేస్తున్నప్పుడు ఏ స్వరూపాల్లో నిన్ను స్మరించగలను? ఓ భగవంతుడా, ఇక్కడ యోగము అంటే యోగమాయ మరియు యోగి అంటే యోగమాయ యొక్క యజమాని. శ్రీకృష్ణుడు భగవానుడని అర్జునుడు అర్థం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడు విభూతులు, అలౌకిక ఐశ్వర్యములు ఏ ఏ విధముగా జగత్తులో ప్రకటితమవుతాయో ఇంకా చెప్పబడని వాటిని ఇప్పుడు తెలుసుకోగోరుతున్నాడు. సమస్త జగత్తుని నియంత్రించి నిర్వహించేవాడిగా శ్రీకృష్ణుడి మహిమలను మరియు ఆయన అత్యున్నత స్థాయిని గురించి వినాలని కోరికతో ఉన్నాడు. అందుకే ఈ విధంగా ప్రాధేయపడుతున్నాడు. నాకు నిశ్చలమైన భక్తి పెంపొందటానికి ప్రసాదించబడటానికి నీ దివ్య విభూతులు తెలుసుకోగోరుచున్నాను. కానీ నీ కృప లేకుండా నీ వ్యక్తిత్వం గురించి తెలుసుకోవటం అసాధ్యము. కాబట్టి దయచేసి నా మీద కృపతో నిన్ను అర్థం చేసుకొనుటకై నీ యొక్క మహిమలను తెలియజేయము. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.
అందరికీ ఎంఎస్ హ్యాండ్లూమ్స్కి తిరిగి స్వాగతం. ఎంఎస్ హ్యాండ్లూమ్స్ ప్రత్యేకతే మా ప్రాధాన్యత.